మేడం కొంచెం లోపల రా, కొంచెం ఇటు సైడ్ ఉండండి. బీ బీ షేప్లో అందరూ వస్తారు. బీ షేప్లో ఉండండి, అందరూ వస్తారు.
బీసీఎఫ్లో ఉండాలి, కొంచెం వెనకాల ఉండండి అక్క, కొంచెం వెనకాల జరుగు.
టోటల్ ఓకే, ఇప్పుడు perfect.
Housing board Ambedkar colony Ganesh Nagar వరదకాల సమస్యలని
పరిష్కరించాలి, పరిష్కరించాలి,
Housing board Ambedkar colony Ganesh Nagar వరదకాల సమస్యలని
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
వరద ముంపు ప్రాంతాలను
రక్షిద్దాం, రక్షిద్దాం,
కాపాడాలి, కాపాడాలి,
వరద ముంపు ప్రాంతాలను
రక్షిద్దాం, రక్షిద్దాం,
కాపాడాలి, కాపాడాలి,
వరద ముంపు ప్రాంతాలను
రక్షిద్దాం, కాపాడాలి.
కాపాడాలి, కాపాడాలి.
సార్. పోయిన నెల కమిషనర్ సార్కి ఇచ్చినాం సార్. పైన పైన తూతు మంత్రంగా
అట్లేం లేదు, ప్రతి సమస్య మీద సారు అన్ని వాటి అన్ని
ఒక కొత్త కాలువ నిర్మిస్తే
ఆ ఏ గారితో చెప్తే అన్ని మెజర్మెంట్.
ఆయన ఆయన వినండి, ఇంకో మాట ఏంటంటే ఇప్పుడు ఒక అమ్మమ్మ ఒక నిమిషం, ఒక నిమిషం.
శాంక్షన్ అయిన వర్క్ కూడా చేస్తారు కదా.
ఇప్పుడు మేము కే కేంద్ర మంత్రి గారితో మాట్లాడి వరదకాలం నిధులు ఇప్పిస్తామని చెప్పాను, ఎస్టిమేట్ చేయమని చెప్పినాం. ఇప్పటి వరకు మీ ఇంజనీర్ అంటేనే ఎవరికి అందుబాటులో కానీ దేనికి కూడా వస్తలేడు. ప్రజా సమస్యల మీద ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది, వెంటనే వెంటనే దీని మీద ఆయన ఎస్టిమేట్ చేయమని చెప్పుండ్రి. వరద రాకుండా ఏం చేయాలో ఒక దానికోసం పరిష్కారం కోసం మేము తప్పకుండా మంత్రి గారితో మాట్లాడి నిధులు ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు మొన్న మూడు కోట్ల రూపాయలు వచ్చినాయి. ఈ వరద ప్రాంతాలను ఒక జస్ట్ అభివృద్ధి చేయడానికి కోసం ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకు ప్రతి సంవత్సరం ఇది ఇబ్బంది అవుతుంది. ఈ సంవత్సరంతోనైనా ఇలాంటి మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ సంవత్సరం మనం క్లోజ్ చేసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. మీకు ప్రజాప్రతినిధులు లేరు, స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు కాబట్టి స్పెషల్ ఆఫీసర్తో మీరు కేంద్ర మంత్రి గారితో మాట్లాడడానికి మేము కూడా మేము ముందుకు వస్తాం.
ఇప్పుడు శాంక్షన్ వచ్చిన వర్క్స్ కూడా చేస్తలేరు
మీతో నిధుల కోసం కూడా చేద్దాం.
ఆటో పట్టుకుని రారా మున్సిపాలిటీ కాడ మనం చాలా మంది ఉన్నారు గాంధీ ఆటో కూడా.
కదా. రోడ్ శాంక్షన్ అయింది, అది చేయడానికి నాలుగు నెలలు అవుతుంది చెప్పబట్టి. ఇప్పుడు శాంక్షన్ అయిందని అది కాంట్రాక్ట్ కాదు.